Welcome to Agmarks. Telangana లోని పంటల market ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పంట రకం, market ధర క్వింటాలలో. వరి బీపీటీ కోదాడలో రెండు వేల మూడు వందల రూపాయలు, వరి కొల్లాపూర్లో రెండు వేల నాలుగు వందలు, వరి బీపీటీ వరంగల్ రెండు వేల మూడు వందలు, వరి ఎంటీయు వెయ్యి పది రకం పూడూరులో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి పది రకం మల్లెపల్లిలో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక వరి బీపీటీ హుజూర్నగర్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి పది హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి ఒక రకం హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది. ఇక వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది, వరి బీపీటీ నల్గొండలో రెండు వేల మూడు వందల ముప్పై రూపాయల క్వింటాలు ధర. వరి హెచ్ఎంటీ మహబూబ్ నగర్ రెండు వేల నాలుగు వందల తొంభై, ఇక వరి హెచ్ఎంటీ సూర్యాపేటలో పదిహేడు వందల ఇరవై ఆరు, వరి కల్లూరులో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ రకం వేములవాడలో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, ఇక వరి భద్రాచలంలో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల క్వింటాలు ధర. ఇక మొక్కజొన్న హైదరాబాద్లో రెండు వేల రెండు వందల ఎనభై, అదే మొక్కజొన్న జనగామలో రెండు వేల రెండు వందల ముప్పై, మహబూబ్ నగర్లో రెండు వేల రెండు వందల ముప్పై, నిజామాబాద్లో రెండు వేల రెండు వందల నలభై, ఇక ఆదిలాబాద్లో రెండు వేల నూట యాభై క్వింటాలు ధర. ఇక దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల రెండు వందల యాభై ఐదు, మొక్కజొన్న ఖమ్మంలో రెండు వేల నూట అరవై, దేశీ మొక్కజొన్న మహబూబ్ నగర్లో రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు, అదే దేశీ మొక్కజొన్న కరీంనగర్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఇక మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల రెండు వందల యాభై ఐదు రూపాయల క్వింటాలు ధర. ఇక మొక్కజొన్న చొప్పదండిలో రెండు వేల రెండు వందల యాభై ఐదు, దేశీ మొక్కజొన్న జగిత్యాలలో రెండు వేల రూపాయలు, ఇక మొక్కజొన్న నర్సంపేటలో పంతొమ్మిది వందల అరవై ఒకటి, దేశీ మొక్కజొన్న కరీంనగర్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, మొక్కజొన్న వరంగల్లో రెండు వేల రెండు వందల యాభై రూపాయల క్వింటాలు ధర. ఇక పత్తి చూస్తే హుస్నాబాద్లో ఏడు వేల నూట యాభై రూపాయలు, అదే ఆదిలాబాద్లో ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు, కరీంనగర్లో ఏడు వేల నూట యాభై మూడు, ఖమ్మంలో ఏడు వేల మూడు వందల యాభై, హుజూరాబాద్లో ఏడు వేల రెండు వందల అరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి ములుగులో ఏడు వేల వంద రూపాయలు, కొడకండ్లలో ఏడు వేల రెండు వందల ఎనభై మూడు, ఘన్పూర్లో ఏడు వేల వంద రూపాయలు, చేర్యాలలో ఏడు వేల నూట ఇరవై రెండు రూపాయలు, వర్ధన్నపేటలో ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక సోయాబీన్ విషయానికి వస్తే భైంసాలో మూడు వేల మూడు వందల రూపాయలు, జహీరాబాద్లో మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇక అలాగే వేరుశనగ చూస్తే ములుగులో మూడు వేల రూపాయలు, వరంగల్లో ఐదు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు, గద్వాల్లో మూడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే వేరుశనగ మహబూబ్ నగర్లో ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు, నాగకర్నూల్లో ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు, వనపర్తి టౌన్లో ఐదు వేల నాలుగు వందల రూపాయలు, తిరుమలగిరిలో ఐదు వేల పది రూపాయలు, ఇక బోయినపల్లిలో మూడు వేల ఐదు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక కందుల విషయానికి వస్తే జహీరాబాద్లో ఐదు వేల తొమ్మిది వందల నలభై, నారాయణపేటలో ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, ఆలేరులో ఏడు వేల ఐదు వందల యాభై, తాండూరులో ఏడు వేల పదకొండు రూపాయలు, తిరుమలగిరిలో ఐదు వేల మూడు వందల అరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే కందులు భైంసాలో ఐదు వేల ఆరు వందల అరవై తొమ్మిది, సూర్యాపేటలో ఆరు వేల మూడు వందల యాభై తొమ్మిది, జోగిపేటలో ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. ఇక శనగల విషయానికి వస్తే హైదరాబాద్లో నాలుగు వేల ఆరు వందల యాభై, జహీరాబాద్లో ఆరు వేల నూట యాభై మూడు రూపాయల క్వింటాలు ధర. ఇక పెసలు సూర్యాపేటలో నాలుగు వేల ఎనిమిది వందల యాభై రెండు, అవే పెసలు నాగర్ కర్నూలులో ఆరు వేల రెండు వందల రూపాయలు, జహీరాబాద్లో ఎనిమిది వేల పదకొండు రూపాయలు, తిరుమలగిరిలో నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఇక మినుములు తాండూరులో ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు జహీరాబాద్లో నాలుగు వేల ఏడు వందల ఒక్క రూపాయి. ఇక ఎండుమిర్చి ఇందం ఫైవ్ రకం వరంగల్లో పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక ఎండుమిర్చి ఎల్సీఏ మూడు వందల ముప్పై నాలుగు వరంగల్లో పదమూడు వేల రెండు వందల రూపాయలు. ఇక ఎండుమిర్చి వరంగల్లో పదకొండు వేల ఎనిమిది వందలు ఉంటే ఖమ్మంలో పన్నెండు వేల వంద రూపాయలుంది క్వింటాలు ధర. ఇక ఎండుమిర్చి మహబూబ్ మ్యాన్షన్లో పదకొండు వేలుంటే ఎండుమిర్చి తేజ బెస్ట్ రకం మహబూబ్ మ్యాన్షన్లో పదకొండు వేల రూపాయలు. ఎండుమిర్చి తేజ మీడియం మహబూబ్ మ్యాన్షన్లో ఏడు వేల రూపాయలు. ఇక పసుపు వరంగల్లో ఎనిమిది వేల మూడు వందల నలభై, పసుపు కొమ్ము వరంగల్లో తొమ్మిది వేల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఈ రకంగా telanganaలో పంటల మార్కెట్ ధరలు ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.